హాయ్ అండి, వంట రాని వాళ్ళ కోసం, బిగినర్స్ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. కొత్తగా మ్యారేజ్ అయ్యి వంట రాక ఏ కర్రీ ఎలా చేయాలని ఒకవేళ ఆలోచించే వాళ్ళ కోసం ఈజీగా సింపుల్ వేలో నేను ఒక టిప్ చెప్తాను చూడండి. నాకు అలాగే కొత్తలో వచ్చేది కాదు, ఏ కర్రీ ఎలా చేయాలని చెప్పేసి నేను అప్పుడు ఫేస్ చేశాను. పెళ్ళికి ముందు మా అమ్మ చెప్తే వినేదాన్ని కాదు. పెళ్ళైన తర్వాత అప్పుడు మరి ఒకరోజు అమ్మనే అడిగి నేను నేర్చుకున్నాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు పోపులు వేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత బరబాటి వేసేయాలండి. వేసేసి బాగా వేగనివ్వాలి. అరటికాయ అవని, ఆనపకాయ అవని, వంకాయ అవని, ఏ కర్రీ అవని, చిక్కుడుకాయ అవని సేమ్ ఇదే ప్రాసెస్ అండి. మీరు కర్రీస్లో వాటర్ వేయకండి, వాటర్ వేయడం వల్ల టేస్ట్ పాడైపోద్ది. బాగా వేగనివ్వాలి మూత పెట్టేసి. అవి బాగా వేగిపోయింది చూసారు. అప్పుడు టమాటీ మధ్యలో వేసి పసుపు, కారం, ఉప్పు వేసేయాలి. వేసిన తర్వాత లైట్గా కొంచెం వేయాలండి, అడుగు పట్టకన్నా వాటర్ చిన్నది కొంచెం చెయ్యి కడుక్కున్నంత వాటర్ వేయాలి. అప్పుడు చిక్కుడుకాయలు ఆ టమాటీ మీద పెట్టేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టిస్తే ఆ వేడికి అందులోనే మగ్గిపోద్ది ఆ టమాటీ అంత బాగా ఉడికిపోద్దండి. అప్పుడు మొత్తం కలిపి మూత తీసేసి కూర అయితే వండండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. మా మధ్యాహ్నం లంచ్లోకి చిక్కుడుకాయ కర్రీ చేశాను. ఎందుకు అనిపించింది చిక్కుడుకాయ కర్రీ చూసేటప్పుడు స్టార్టింగ్లో నేనైతే కర్రీ వండేటప్పుడు వాటర్ ఎక్కువ వేసేసేదాన్ని, టేస్ట్ బాగుండేది కాదు ఉడకాలని. మా హస్బెండ్ సరే తినేవారు కాదు, ఎందుకు తినట్లేదా అనుకున్నాను. మా అమ్మగారిని అడిగితే అలా వండకూడదమ్మా అని చెప్పేసి ఇలా చెప్పారు. అప్పుడు నాకు అప్పటి నుంచి నేను అన్ని విషయంలో cooking నేర్చుకున్నానండి. చూసారా, కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఎవరికైనా తెలియని వాళ్ళు.